భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చి డెబ్బై ఏడేళ్లు పూర్తయిన సందర్భంగా ఫణీంద్రకుమార్ అనే యువకుడు రన్ ఫర్ the nation పేరిట డెబ్బై ఏడు కిలోమీటర్లు పరుగు తీశాడు. హైదరాబాద్లోని నెక్లెస్ రోడ్డులో బుధవారం సాయంత్రం నాలుగు గంటలకు పరుగు ప్రారంభించి నగరంలోని వివిధ ప్రాంతాలను చుట్టేసి గురువారం ఉదయం అదే నెక్లెస్ రోడ్లో ముగించాడు. స్వాతంత్ర సమరయోధులు, సైనికుల త్యాగాలను స్మరించుకోవడమే ఈ పరుగు ముఖ్య ఉద్దేశమని ఫణీంద్రకుమార్ తెలిపారు. వివిధ సమస్యలపై అనేకసార్లు రెండు వేల కిలోమీటర్లకు పైగా పరుగు పూర్తి చేసిన ఫణీంద్రకుమార్ రెండు వేల పద్దెనిమిదిలో రైతుల కోసం హైదరాబాద్ నుంచి అమరావతి వరకు పరుగు కార్యక్రమం చేపట్టి AP సీఎం చంద్రబాబు నాయుడిని ప్రశంసలు అందుకున్నారు.
ఈ రన్ ఫర్ the nation చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే it's a unity, our freedom unity. మనము ఆ యూనిటీ అనేది మిస్ అయిపోతుంది. నేను ఈ ట్రావెలింగ్ చేసే రన్లో ఎన్నో రకాల మంది ఎన్నో రకాలుగా మాట్లాడుతున్నారు. అంటే ఒకళ్ళు రిపబ్లిక్ డే అంటున్నారు, అంటే ఇండిపెండెన్స్ డే అంటే ఏంటో కూడా తెలియట్లా. ఒకళ్ళు ఇండియన్ టూ వచ్చాడు, ఇండియన్ త్రీ వచ్చాడు అంటున్నారు. They feel like a joke, everything joke, everything about money, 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 money. అంటే మన లైఫ్ ఎలా అయిపోయిందంటే మనం ఒక మనీ సంపాదించే మిషన్ లాగా అయిపోయాము. మన లైఫ్ స్పాన్ తగ్గిపోతుంది. సో ఇలా అంత నెగిటివిటీ స్ప్రెడ్ అయిపోతుంది. నెగిటివిటీ కాకుండా మార్నింగ్ లెగిస్తే మనకు పాజిటివ్ పాజిటివ్ ఫేజెస్ కనపడాలి, పాజిటివ్ ఎనర్జీ రావాలి మన బాడీలోకి. We are human beings, we can create anything. అది కోల్పోతున్నాం అనే ఒక చిన్న ఎక్కడో లోపల లోపం ఉంది, దాని గురించి అని యూనిటీ కోసం చేస్తున్నాను.